Bhim Aadhaar app interface for money భీమ్గా పిలిచే మొబైల్ యాప్ ఇక ఆధార్ అనుసంధానంతోనూ పనిచేస్తుంది. భారత జాతీయ చెల్లింపుల సంస్థ NPCI అభివృద్ధిపరిచిన ఈ యాప్ ఏకీకృత చెల్లింపులు ఇంటర్ఫేస్ UPI ఆధారంగా పనిచేస్తుంది. వినియోగదారులు ఎలక్ట్రానిక్ చెల్లింపులు చేపట్టేందుకు అవకాశం కల్పించే భీమ్ యాప్ను ప్రధాని మోదీ గత డిసెంబర్లో ప్రారంభించారు. మార్చిలో ప్రభుత్వం ఆండ్రాయిడ్ ఆధారిత స్మార్ట్ ఫోన్ యాప్ ఆధార్ పేను ప్రారంభించింది. దీంతో భీమ్ ఆధార్ యాప్ ద్వారా ఆధార్ వేదికగా డిజిటల్ చెల్లింపులు చేపట్టేందుకు మార్గం సుగమమైంది. ఇక ప్రతి భారతీయుడు తమ వేలిముద్ర ద్వారా వ్యాపారుల వద్ద ఉండే బయోమెట్రిక్ అనుసంధాన ఉపకరణంతో డిజిటల్ చెల్లింపులు చేయవచ్చు. బయోమెట్రిక్ రీడర్ ఉండే స్మార్ట్ ఫోన్తోనూ చెల్లింపులు చేయడం సాధ్యమవుతుంది. Smart phone, internet, debit, credit కార్డులు అందుబాటులో లేని వ్యక్తులు సైతం భీమ్ ఆధార్ వేదిక ద్వారా డిజిటల్ మార్గులో లావాదేవీలు చేయవచ్చు. ప్రధాని శుక్రవారం ప్రారంభించిన రెఫరల్ బోనస్ పథకంలో భీమును మరొకరికి పరిచయం చేసిన వారికి, దాన్ని స్వీకరించిన వారికి నగదు బోనస్గా అందుతుంది. నేరుగా ఖాతాలో జమవుతుంది.